పంటల సాగుకు అవసరమయ్యే పోషకాల ద్రావణాలను, ప్రకృతి ఎరువులను, కషాయాలను, వర్మీ వాష్, వర్మి కంపోస్టు వంటి సేంద్రియ ఎరువులను రైతు వెంకన్నే స్వయంగా తయారు చేసుకుంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ వార్మీ కంపోస్ట్ అండి, ఆవు పేడను కంపోస్ట్ చేయడం వచ్చింది వార్మీ కంపోస్టు. మనకు తల్లి పాలు ఎంత ఎంత అదో బిడ్డకు తల్లి పాలు ఎంత ముఖ్యమో పంటకు వార్మీ కంపోస్ట్ అంత ముఖ్యం. దీంట్లో మొక్కకు కావాల్సినటువంటి పదహారు రకాల పోషకాలు ఉంటాయి. యాక్చువల్గా సాయిల్లోనే ఎర్త్వామ్స్ ఉంటాయి. కాకపోతే మనం వాళ్ళు పూర్తి బాగా కెమికల్స్ వాడడం వల్ల ఆ ఎర్త్వామ్స్ ఆ భూమిలో ఉన్నటువంటి ఎర్రన్నలు పద్దెనిమిది ఫీ ఇరవై ఫీట్ల కిందకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాడడం వల్ల సాయిల్లో కార్బన్ మ్యాటర్ పెరిగి కార్బన్ శాతం పెరుగుతుంది, పోషకాల స్థాయి పెరిగి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది వార్మీ వాష్ అండి. వర్మీ కంపోస్ట్కి మనం ఈ బెడ్ వేసుకొని దీంట్లో ఒక వన్ వీక్ వాటర్ ఇచ్చి నీళ్ళు మామూలుగా రోజుకు నాలుగైదు బకెట్ నీళ్ళు పోసి ఆ కూల ఆ మాన్యూర్ పేడ కూల్ అయిన తర్వాత మాంసం వదిలి ఎర్రలు తింటుంటే మన ఈ వాటర్ డ్రాప్ డ్రాప్ పడుతుంది కాబట్టి మనకి లిక్విడ్ రూపకంగా ఈ మనకి వార్మీ కంపోస్ట్ నుంచి లిక్విడ్ మనకు ఈ వార్మీ వాషింగ్లో కలెక్ట్ అవుతుంది. ఈ వార్మీ వాషు మనకు కనుక సిక్ అయి హాస్పిటల్లో ఉంటే సెలాన్ ఎంత క్విక్గా మన ఎనర్జీ ఇస్తుందో మొక్కకు ఈ వార్మీ వాషు అంత క్విక్ ఎనర్జెటిక్గా పనిచేస్తుంది. దీన్ని నేను ఈ వార్మీ వాషును మరియు ఈ నేను తయారు నేను కలెక్ట్ చేసినటువంటి ఈ ఆవు మూత్రము వార్మి వాషు వార్మి వాషును నేను ఈ మట్టి గావులో నిల్వ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి పది లీటర్ల పది నుంచి ఇరవై లీటర్ల నీటికి ఒక లీటరు ఈ వార్మి వాషు, ప్రతి ఇరవై లీటర్ల నీటికి ఒక లీటరు ఈ ఆవు మూత్రము. ఇందులో మీరు చూస్తున్నది ఆవు మూత్రము. ఈ ఆవు మూత్రం ప్రతి ఇరవై లీటర్లకి ఇది ఒక ఆవు మూత్రము ఒక లీటర్ చొప్పున కలిపి మరియు నేను తయారు చేసేటువంటి వేపగింజల పప్పు కషాయమైనటువంటి N S K E neem seed kernel extract వేప గింజల పప్పు కషాయము. ఈ వేప గింజలు నేను ప్రతి సీజన్లో నాకు వేప చెట్ల కింద ఈ గింజలను నేను తీసి పెట్టుకుంటా. వీటిని మంచి ఎండగొట్టినప్పుడు ఈ గింజల్ని నానబెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టి వీటి కార్నర్స్ తీసి డ్రై చేసుకుంటా. డ్రై చేసి పౌడర్ చేసి వాటిని నానబెట్టి ఈ ఎన్ఎస్కేఈ తయారు చేసిన ఇది ఒకసారి తయారు చేసినామంటే సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుంది. ఇది ఇది ఈ ఇందులో ఉండేటువంటి అజరెక్టెడ్ ఉన్నటువంటి ఇందులో ఉండేటువంటి రసాయనము ఇది దీనికి పురుగులకు రిఫ్లెంట్గా పనిచేస్తుంది. పురుగు వచ్చి మొక్క మీద గుడ్లు పెట్టకుండా చేస్తుంది. ఒకవేళ అంతకు ముందే మనం స్ప్రే చేయడానికి ముందే కనుక గుడ్లు పెట్టి ఉంటే ఇది ఆ గుడ్లను చీగుడ్లు చేస్తుంది. అయితే ఇట్లా ఏమవుతుంది అంటే ఉన్న ఒకవేళ పెస్ట్ రాదు, పెస్ట్ ఒకవేళ వచ్చి ఉన్నా కూడా ఇది దాన్ని సమూలంగా నిర్మిస్తుంది. కాబట్టి ఇది కనుక రైతులు వాడుకుంటే పంట ఆరోగ్యానికి, పంటకు ఆ పురుగులు రాదు. ఒకవేళ రైతులు స్ప్రే చేసినా కూడా వాళ్ళకు ఆరోగ్యానికి కూడా ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకొకటి మీరు ఇది నాకు వచ్చేసి మంచి న్యూట్రిషన్ అయినటువంటి మొక్క ఎదుగుదల కోసము ఇందులో అమినో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి అమోనియా వల్ల మొక్క ఈజీగా ఎదుగుతుంది. వ్యవసాయ శాస్త్రవేత్త వ్యవసాయ అధికారులు ఏం చెప్తారంటే మొక్క ఎదగడం కోసం జిబ్రాలిక్ని రికమెండ్ చేస్తారు. అవసరం లేదు, ఫిష్ అమినో అండి ఇది. ఇది కనుక మొక్క వయసును బట్టి లీటరుకు ఒక రెండు ఎంఎల్ నుంచి నాలుగు ఎంఎల్ కనుక స్ప్రే చేస్తుంటే మొక్క ఈజీగా మంచి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఇది మంచి మంచిగా ఎదిగి మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది, మంచిగా మంచి ఫ్రూట్ని కూడా ఇస్తుంది. ఈ రోజులో మనం చూసుకోవాల్సింది ఏంటంటే బయట మార్కెట్ మన చేతుల్లో లేదు కాబట్టి ఓన్లీ మనం రైతు చూసుకోవాల్సింది ఖర్చు విషయంలో చూసుకోవాలి. ఖర్చుతో తగ్గించుకున్నాడు అంటే అతను లాభం ఉన్నట్టే లెక్క వేసుకోవాలి. కాబట్టి నాకు మార్కెట్ ఉన్నది, నాకు ఐసీఎస్ సర్టిఫికేషన్ అయిపోయింది, సేంద్రియ వ్యవసాయం మనకు నాకు అయ్యింది కాబట్టి మాకు మా ప్రొడక్షన్స్కి డిమాండే ఉంది. మార్కెట్లో నా ప్రొడక్షన్ మంచి మార్కెట్ రేట్లకే పోతుంది.